Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన జడ్చర్ల టౌన్కు జడ్చర్ల ఎక్స్టెన్షన్ అనమాట. యాక్చువల్గా ఇది న్యూ టౌన్కు ఆనుకునే ఇప్పుడు కొత్త కొత్తగా ఇల్లు స్టార్ట్ అవుతున్నాయి. సో దానికి దగ్గర ఒక మంచి ప్లాట్ చూపిద్దామని మీ ముందుకు వచ్చేసాను ఈరోజు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వెనకాల చూస్తే మీకు అంతా మంచి లొకేషన్ కనబడుతుంది. అక్కడ నేషనల్ హైవే కనబడుతుంది, పక్కన హోటల్ కనపడుతుంది, పెట్రోల్ బంకు, మొత్తం దాబాసు. ఇక్కడ మన ప్లాట్ కి జస్ట్ ఇక్కడ మనం ఒకటి కన్స్ట్రక్షన్ ఇల్లు కట్టుకునేది కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ కన్స్ట్రక్షన్లు స్టార్ట్ అయిపోయినాయి. జస్ట్ 1-1.5 మంత్ లో ఈ చుట్టుపక్కల ఉన్న ప్లాట్లన్నీ రేట్లు బూమ్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్లు మీరు గమనిస్తున్నారు కాబట్టి. సో ఇక్కడ మనకు ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ వచ్చేసి మనకు 30x47 సైజులో 160 గజాల ప్లాట్ అయితే మనకు అందుబాటులో ఉంది. సో రోడ్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్ ఉంటుంది అనమాట. మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నది ప్లాటు ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 30, 40, 47 సైజులో ఉంటుంది అనమాట ప్లాట్ ఇది. సో ఇక్కడ మీరంతా చుట్టుపక్కల గమనిస్తే మంచి సరౌండింగ్స్, ఆల్రెడీ ఫామ్ హౌస్ లో అన్ని కట్టుకుంటున్నారు చుట్టుపక్కల. ఇక్కడ చూడొచ్చు, మీకు హైవే కూడా పక్కనే కనబడుతుంది. అక్కడ వెహికల్స్ వెళ్ళేదంతా అబ్జర్వ్ చేయొచ్చు. సో మంచి ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 160 గజాల ప్లాటు చాలా అందుబాటులో ఉంది. యాక్చువల్గా లొకేషన్ పరంగా చెప్పాలంటే ఇది జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కు జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది అనమాట ఈ ప్లాటు. ఇక్కడ 3 కిలోమీటర్స్ వెళ్ళిపోతే పోలేపల్లి సెజ్ వస్తుంది మనకి. ఇక్కడ నుంచి 1.5 అవర్లో హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు, 1 అవర్లో ఎయిర్పోర్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఓవరాల్ గా చూసుకుంటే మంచి ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇల్లు కట్టుకోవాలన్నా ఇన్వెస్ట్మెంట్ కన్నా మంచిగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి. Thank you.